ఒకరోజు ఉదయం నోబితా తన హోంవర్క్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉన్నాడు.
ఇంకొంత సమయం ఉంటే ఎంత బాగుండేదో
అని నిట్టూర్చాడు. ఇది విన్న డోరేమాన్ తన జేబు నుంచి ఒక గ్యాజెట్ని తీశాడు. దాని పేరే టైం ఫ్లవర్. డోరేమాన్ నోబితాతో ఈ విధంగా అంటాడు.
నోబితా, ఈ టైం మిషన్ నీకు ఒక అదనపు గంట ఇస్తుంది. నువ్వు దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి
అని డోరేమాన్ చెప్పాడు. నోబితా ఆనందంతో ఆ పువ్వుని తీసుకుంటాడు. వెంటనే ఆ పువ్వు మెరుస్తూ నోబితా డోరేమాన్కి తప్ప టైం అందరికీ ఆగిపోతుంది. నోబితా ఆ అదనపు గంటను తను ఆటలాడుతూ స్నాక్స్ తింటూ నిద్రపోతూ గడిపాడు. కానీ టైం మళ్ళీ ప్రారంభమైనప్పుడు అతను ఇంకా హోంవర్క్ చేయలేదు. డోరేమాన్ తల ఊపాడు. డోరేమాన్ నోబితాతో ఈ విధంగా అంటూ,
టైం ఫ్లవర్ నీ సమస్యలను పరిష్కరించదు నోబితా, అది నువ్వు మెరుగైన ఎంపికలు చేసుకోవడానికి అవకాశం మాత్రమే ఇస్తుంది.
నోబితా తన తప్పు తెలుసుకొని జీవితంలో రెండోసారి మళ్ళీ ఈ విధంగా చేయకూడదని ప్రతిజ్ఞ చేశాడు. దానికి డోరేమాన్ చిరునవ్వు చిందించి తన స్నేహితుడికి జీవితంలో మంచి గుణపాఠం నేర్పించినందుకు చాలా సంతోషించాడు. ఈ విధంగా డోరేమాన్ నోబితాకి జీవితంలో ఎటువంటి కష్టం వచ్చినా గైడ్ చేస్తూనే ఉన్నాడు.